G NEWS, ఇది ప్రజా వేదిక.
తెలంగాణ రాష్ట్రం పచ్చని పొలాలతోటి, సిరి సంపదలతోటి వెదజిల్లేటువంటి తెలంగాణను చిద్రిన్నం చేసి, విచ్ఛిన్నం చేసి ఇవాళ అబద్ధపు మాటలు చెప్పి కుట్రలతో కుతంత్రాలతో ఇవాళ రాజ్యాధికారాన్ని చేపట్టినటువంటి congress పార్టీకి ఈ పట్టణానికి సంబంధించినటువంటి మంత్రి konda surekha గారికి మేము ఇవాళ అడుగుతున్నాం. ఈరోజు ఈ పట్టణంలో ఉన్నటువంటి మంత్రి గ్రామ సభలకు హాజరు కాదు, ఎక్కడో తూతురుపు మంత్రంగా ఇట్లా నిలబడుతుంది. ప్రజా సమస్యలు అవసరం లేవు. అదేవిధంగా గుమస్తాలను పెట్టుకొని నడిపేంటి సంస్కృతి కొత్త నిర్వచనం చూసి తీసుకొచ్చినటువంటి చరిత్ర వీరిది. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు ఏం చెప్పారు మీరు? ప్రజలకు అందుబాటులో ఉంటాం, మేము క్యాంప్ ఆఫీస్లో ఉంటాం, అన్ని రకాలుగా ప్రజలకు వసతులు ఏర్పాటు చేస్తాం, అన్నీ మేము చూసుకుంటామని చెప్పారు. ఏం చెప్పారు? చెప్పింది ఒక్కటన్నా నిలబడ్డారా? ఈరోజు Warangal లో డెవలప్మెంట్ అంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం KCR గారు ఇచ్చినటువంటి అభివృద్ధి నిధులతోటే మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు కాలం గడుపుతున్నారు. ఈరోజు గ్రామ సభలలో రాష్ట్రం అంతా కూడా సమీకృతం చేసి చూస్తే అప్లికేషన్ ఫామ్స్ కూడా 500 రూపాయలకు అమ్ముకుంటున్నారు. వాళ్ళ యొక్క ఎమ్మెల్యేను తరిమి కొట్టినటువంటి సందర్భం ఉన్నది. అదేవిధంగా నిలదీసిన వాళ్ళను పోలీసులను పెట్టి తరిమి కొడుతున్నారు. మరి ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, గ్రామ సభలలో ప్రజలకు ఎంతమంది దాని అవసరాలు ఉన్నాయి, మీరు ఎంతమందికి ఇస్తున్నారు? ఆ లెక్కలేదు. మీదికెళ్ళి ఒక బదనాం, రేషన్ కార్డ్స్ మేమే ఇస్తున్నామని 90 లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం KCR గారి నాయకత్వాన రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మేము మొన్న కూడా ఒక డిబేట్లో చెప్పడం జరిగింది. ఏదైతే 1,10,00,000 ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయో ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది కుటుంబాలే ధనికులు, 90 లక్షల మంది పేదలని కూడా ఒక ప్రశ్నకు రావడం జరిగింది. వచ్చేటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా కొత్తగా కుటుంబాలు ఏర్పడి కొత్తగా పెళ్లిళ్ళు చేసుకొని ఆ రోజున వాళ్ళ యొక్క డాక్యుమెంటు తేడాగా ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఆ రోజు రాలేదు. క్రమేపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు KCR గారి నాయకత్వాన 90 లక్షల మందికి ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇస్తాన్న హామీలు ఒక్కటి నెరవేర్చలేదు. పైగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా కొడతాం, వేస్తాం, తీస్తాం, మా దగ్గరనైతే ఆరంభ శూరత్వమే, వేసింది కొట్టింది తీసింది. ఉదాహరణకు చెప్తాను, మా దగ్గర 2-3 షాపింగ్ మాల్స్ ఉంటాయి, కూలగొట్టీలు సెటిల్మెంట్లు అయిపోయినాయి. మంచిగా బాగా చెప్తా రూల్స్ని డివేట్ చేసి దాన్ని పరదా కట్టి కూడా ఉన్నది ఇవాళ. మరి ఇటువంటి పరిస్థితులలో ఇవాళ ఏం జరుగుతుంది Warangal ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో అంటే ప్రజాపాలన కాదు, ప్రజా కంటకుల పాలన కొనసాగుతుంది ఈరోజు Warangal ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో. ప్రజలకు అందుబాటులో లేరు, మీదికెళ్ళి గుమాస్తాలతోటి వ్యవహారం చేయడం, ప్రజల అవసరాలను తీర్చడం లేదు, సమస్యలు వస్తే ఎక్కడికి పోవాలో తెలియదు. కానీ ఆరంభ శూరత్వంగా చాలా గొప్పగా మాటలు చెప్పిళ్ళు. అందరూ కూడా ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. రెండు రాజకీయ పార్టీలు అండి, ఒక్క రాజకీయ పార్టీ కాదు, రెండు రాజకీయ పార్టీలు అడ్రస్ లేకుండా పోయినాయి. రెండు రాజకీయ పార్టీలు అడ్రస్ లేకుండా పోయినాయి. తూతు మంత్రంగా మాత్రం పేరుకు మాత్రం 1,00,000 సంతకాలు, 10 లక్షల సంతకాలు, 20 లక్షల సంతకాలు అని తిరుగుతున్నారు. ఎక్కడ బయలు ప్రజలు పడే సమస్యలు ఎవరు పట్టించుకుంటున్నారు? వాటర్ సప్లై లేదు ప్రాపర్గా. చాలామంది జర్నలిస్ట్ ఇళ్లలో కూడా వాటర్ సప్లై ప్రాపర్గా లేదు, శానిటేషన్ లేదు. మరి ఈ విధంగా శానిటేషన్ లేదు, వాటర్ సప్లై లేదు. ఇవాళ నగరంలో పరిపాలన ఉందా లేదా అనేది స్తంభించినట్టుగా ఉంది. 1000 2000 కకృతి పడి ఆ స్థానంలో ఉండి 1000 2000 కకృతి పడేటువంటి పరిస్థితులలో ఈరోజు లంచగొండులుగా తయారైనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా తిరగబడతారు ప్రజలు. మేము మా నోటీస్కి వచ్చింది చెప్తున్నాం. ఒక మార్బుల్ టైల్స్ వాళ్ళు, ఆటో వాళ్ళు, ఆర్ఎంపీ వాళ్ళు, వీళ్ళందరూ భోజనానికి కూడా ఇబ్బంది అవుతుంది. కారణం మనీ సర్క్యులేషన్ లేదు, పని దొరకడం లేదు, నానా అవస్థ పడుతున్నారు. 6 నెలలైతే నీ పథకాలు దేవుడెరుగు. ప్రజలు ఆకలి కేకలతోటి తిరగబడకుంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందో ప్రజలే దానికి సమాధానం చెప్తారని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.